ఓం శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఓం శ్రీమాత లక్ష్మీస్వరూపిణి అయి సంపదలన్నింటినీ ప్రసాదించునట్టి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి సామ్రాజ్యలక్ష్మీ స్వరూపిణి అయి మహారాజ్ఞిగా చరాచర విశ్వాన్ని పాలించు దేవి శ్రీమత్సింహాసనేశ్వరి సింహాసనాధీశ్వరి అయిన లేదా సింహాన్నే వాహనంగా గల పరమేశ్వరి చిదగ్నికుండ సంభూత బ్రహ్మతేజస్వరూపమైన ప్రకాశానికి చిత్ అని పేరు. అట్టి మహత్తర చిదగ్నికుండం నుండి ప్రాదుర్భవించిన తల్లి దేవకార్య సముద్యత దుష్ట శిక్షణ శిష్టరక్షణ దేవకార్యాలు అట్టి కార్యాల ఆచరించడానికి సంసిద్ధురాలగు పరమేశ్వరి. ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. ఉద్యద్భాను సహస్రాభ వేయి మంది బాలభాస్కరుల వలె తేజరిల్లు తల్లి, చతుర్బాహు సమన్విత చతుర్భుజాలతో భక్తజన సంరక్షణ చేయు తల్లి, రాగస్వరూపపాసాఢ్య వామపార్శ్వోపరిహస్తములో రాగరూపపాసాన్ని ధరించిన తల్లి, క్రోధాకారాంకుశోజ్వల దక్షిణ పార్శ్వ పరిహస్తములో క్రోధరూపాంకుశాన్ని ధరించి తేజరిల్లు మాత. మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండమండల. మనోరూపేక్షుకోదండ మనోరూపమైన చెరకు విల్లును కింది ఎడమచేత ధరించిన శ్రీలత, పంచతన్మాత్ర సాయక శబ్ద స్పర్శ రూప రస గంధాలను పంచతన్మాత్రలంటారు. ఆ తన్మాత్రా పంచకమే దేవి వామభాగంలోని క్రింది హస్తంలో పంచబాణాలుగా భాసిల్లుతున్నాయి. అట్టి బాణాలను ధరించిన తల్లి నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల తన అరుణ శరీర కాంతుల ద్వారా బ్రహ్మాండ మండలాన్ని తేజరిల్లచేయు తల్లి నీకు వందనాలు.